Hi friends, welcome back to our channel. ఈరోజు మనము బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి. ఈరోజు ఎపిసోడ్లో అయితే రాజు తిన్న భోజనం బాగుందనేసి కావ్య అయితే రాజుతో చాటింగ్ చేస్తూ ఉంటుంది. ఇంకా రాజు కూడా కావ్యకి చాటింగ్ చేస్తూ ఉంటాడు. అంతలోగా అక్కడికి వచ్చిన అప్పు అయితే అంటుంది కదా, కావ్యక్క ఏం చేస్తున్నావు అసలు? నీకేమైనా పిచ్చి గిట్టలేసిందా? ఎందుకు అలా చేస్తున్నావు? నీ ఆనందం ఏంటి? నువ్వెవరికి మెసేజ్ చేస్తున్నావు? అసలు బాక్స్ ఎవరికి పంపించావు అని గట్టిగా నిలదీస్తుంది. అప్పుడు కావ్య అంటుంది కదా, నేను పంపింది రాజుకే. రాజు ఇలా ఉన్నాడు మతిస్థిమితం లేకుండా, ఇదంతా మాయ చేసింది అని చెప్పగానే ఒక్కసారిగా అప్పు షాక్లో ఉండిపోతుంది. ఇంకా అప్పుడు అప్పు అయితే అంటుంది కదా, సరే మరి నువ్వు డైరెక్ట్ చెప్పొచ్చు కదా బావకి, మరి నువ్వెందుకు తెలియని దానిలాగా మాట్లాడావు అనేసి అడుగుతుంది. అప్పుడు కావ్య అయితే అంటుంది కదా, నాకేం చేయాలో అర్థం కావడం లేదు, ఆయన అసలు ఏమీ గుర్తుపట్టలేకపోతున్నాడు, ఆయన చుట్టూ ఒక మాయలాగా చేసింది ఆ మాయ అనేసి అంటుంది. మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అనేసి అప్పు అడుగుతుంది. అప్పుడు కావ్య అంటుంది కదా, ఏమోనే నాకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు, ఏదైనా నువ్వే నాకు సాయం చేయాలి అని అనగానే అప్పు అయితే అంటుంది కదా, ఆగు ఈరోజు రాత్రికే నేను నిజమేంటో తెలుసుకొని నీకు చెప్తాను అనేసి అంటుంది. అప్పుడు కావ్య అయితే అంటుంది కదా, వద్దే అంత తొందరపడకు నువ్వు, ఫస్ట్ మనం వెళ్ళి ఆ డాక్టర్ని కనుక్కుందాము అని చెప్పగానే సరే అనేసి అంటుంది అప్పు. ఇదిలా ఉండగా మాయా వాళ్ళ నాన్నగారు అయితే జాగింగ్కి వెళ్ళొచ్చి కూర్చుంటారు. ఏంటంకుల్ మీరు జాగింగ్ ఎన్ని అవర్స్ చేస్తారేంటి, ఇంత ఫిట్నెస్గా ఉన్నారు అని రాజు అడుగుతాడు. నేను మినిమం 2 అవర్స్ చేస్తాను అనేసి చెప్తాడు. అంతలోగా మంచినీళ్ళు తాగుతూ అతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చి కింద పడిపోతాడు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లేసరికి డాక్టర్ అయితే అంటాడు కదా, నెక్స్ట్ టైం రాకుండా చూసుకోండి, ఏ షాకింగ్ న్యూస్ కానీ తెలియనీయకుండా చూసుకోవాలి అని చెప్పగానే మాయ అయితే చాలా బాధగా ఏడ్చేస్తూ ఉంటుంది. డాక్టర్ అయితే లోపలికి వెళ్ళి చూడండి అని చెప్పగానే మాయా, రాజ్ వాళ్ళ అమ్మగారు అయితే ముగ్గురు కలిసి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడు మాయా వాళ్ళ నాన్నగారు అయితే అంటారు కదా, అమ్మ మాయా, నా బాధంతా నీకోసమే, నా బెంగంతా నీకోసమే, నువ్వెలా ఉంటావో నీకేమైపోతుందో అని నా బెంగంతా, ఎందుకంటే నీకు 4 అక్షంతలు పడితే చూసి వెళ్దామనుకున్నా, కానీ ఏంటో ఇలా జరిగిపోతుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో నాకు తెలియదు కదా. నానారామ్ మీరే నాకు మాట ఇవ్వండి, నేను మాయను పెళ్లి చేసుకుంటానని అనగానే రాజు అయితే మాయ వాళ్ళ నాన్నగారి చేతిలో చెయ్యి వేసి, నేను మీకు మాటిస్తున్నాను అంకుల్, ఖచ్చితంగా నేను మాయని పెళ్లి చేసుకుంటాను అని చెప్పగానే ఒక్కసారిగా ఆనందంతో గంతేస్తుంది మాయ. ఇంకా కావ్య అయితే హాస్పిటల్కి ఎంక్వైరీ కోసం వస్తుంది. ఆ డాక్టర్ని పట్టుకొని రాజ్ ఎన్ని రోజులు కోమాలో ఉన్నారు, ఎందుకలా అయిపోయారు అనేసి అడుగుతుంది. అప్పుడు ఆ డాక్టర్ అయితే అంటాడు కదా, రాజ్ సార్ ఉన్నది 3 రోజులే, ఇదంతా మాయా మేడం ఆడిస్తున్న నాటకం అంతే, అంతకు మించి ఏం లేదు, సార్కి అన్నీ గుర్తుకు వస్తాయి అని చెప్పగానే ఒక్కసారిగా కావ్య అయితే చాలా సంతోషంతో ఆనందంతో ఎగిరి గంతేస్తుంది. కానీ బయటికి వచ్చేసరికి మాయ అయితే రాజ్ని గట్టిగా పట్టుకొని, చాలా thanks బావా, నువ్వు మా నాన్నకి మాటిచ్చావు నన్ను పెళ్లి చేసుకుంటానని, ఇంతే, ఇంకింతకు మించి నాకేం కావాలి అని ఏడ్చేస్తుంది. వాళ్ళిద్దరినీ చూసైతే కావ్య చాలా షాక్లో ఉండిపోతుంది. ఏంటి దేవుడా, నాకు ఏదో ఒక పరీక్ష పెడుతూనే ఉన్నావు, నేను ఒక దాంట్లో నుండి బయటపడేసరికి నాకు ఇంకొకటి చిక్కుల్లో పెడతావు, నేను రాజు గురుండి తెలుసుకునేసరికి ఆల్రెడీ రాజు మాయా వాళ్ళ నాన్నకి మాట ఇవ్వడం ఏంటి, ఇప్పుడు నేనేం చేయాలి, మా అత్త మామలకి రాజ్ని తీసుకొని వస్తానని మాట ఇచ్చాను, ఇప్పుడు నేను వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, నాకు ఏమీ అర్థం కావడం లేదు అని కుమిలిపోతూ ఉంటుంది. అంతలోగా అప్పు అంటుంది కదా, పెళ్ళి మాత్రం కాలేదు కదక్కా, పెళ్ళికి టైం ఉంది, మనం ఇందులో చాలా చెయ్యొచ్చు, నువ్వెందుకు నిరాశ చెందుతున్నావు, నేను నీకు ధైర్యంగా ఉన్నాను కదా అని చెప్పగానే కావ్య అయితే ఏడ్చుకుంటూ అప్పును పట్టుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్ అని క్లిక్ చేయండి.